అందరికీ నమస్కారము. మన తెలంగాణ ప్రభుత్వము ఇంత తొందరగా జాగ్రత్తలు తీసుకొని ఈ కుంటలు కానీ నాలాలు కానీ చేయాలని వార్ ఫూటింగ్లో స్టార్ట్ చేశారు. దానివలన కొంతమేరకు ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరగలేదని కొంతవరకు అనుకున్నాను. కానీ వార్తాపత్రికల్లో చూసిన విధంగా అయితే నష్టమైతే జరిగింది. ఏది ముంపు ప్రాంతాల్లో, తర్వాత ఎక్కడైతే ఈ యొక్క జలాశయాల దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ ఇల్లు కట్టుకున్న వారికి ఆస్తులు, ఇంట్లో ఉన్న సామాను అన్నీ ఈ నీరు పోయి మంచి మంచి ఇళ్ళల్లో కూడా నీరు పోయాయి, బస్ స్టాపులలో కూడా నీరు పోయాయట. ఈ విధంగా ఫ్యూచర్ని మనము ఇది చేసుకొని మన చెరువులు కానీ కుంటలను కానీ కాపాడడానికి మన తెలంగాణ ప్రభుత్వము ఎంత గొప్ప చొరవ తీసుకుందో ఇప్పుడు అందరికీ తెలిసి వస్తుంది. కాబట్టి ప్రజలు కూడా సహకరించి ప్రభుత్వం ఏదైతే హైడ్రా ఆపరేషన్ చేస్తుందో అది చాలా మంచిది. కాబట్టి మనం కూడా ప్రభుత్వానికి సహకరించాలి. ఇప్పుడు చూడండి, రోడ్లలో ఎక్కడంటే అక్కడ, తర్వాత అదే చెరువులు కుంటలు ఉంటే ఆ నీరు అక్కడ పోయి నిలబడుతుంది, రోడ్లు సాఫ్ ఉంటాయి, అన్నీ బాగుంటాయి. కాకపోతే ఇంకొక విషయం ఏమంటున్నా అంటే ఈ హైకోర్టులు మళ్ళీ సుప్రీంకోర్టులు ఇన్వాల్వ్ అవుతున్నాయి. మళ్ళీ హైకమాండ్ ఏమో ఏదో సప్రెస్ చేయాలని చూస్తున్నారు. ఎవరైనా కానీ ఏ రాష్ట్ర మంత్రి కానీ గొప్ప నిర్ణయం తీసుకున్నాక ఈ విధంగా చేయడం మంచిది కాదని కోరుకుంటున్నాను. ఇది హైడ్రా కార్యక్రమం వలన అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.